మీ ఎవ్వరికి తెలియదు గాంధీ గారి గురించి.
మాకు తెలుసులేరా.
మీ ఎవ్వరికి తెలియదు గాంధీ గారి గురించి. చాలా మంది ఎదవ ఎదవన్నారు కొడుకులకు చెప్తున్నాను, ఈయన
కొడితే పళ్ళు రాలిపోతారు.
చాలా మంది ఎదవ ఎదవన్నారు కొడుకులకు చెప్తున్నాను, ఈయన ఫాదర్ ఆఫ్ the nation, జాతి పిత మహాత్మా గాంధీ, మనకి స్వతంత్రాన్ని సంపాదించి పెట్టిన నాయకుడు.
చెప్పు చెప్పు తెగుతాయి ఏదైనా మాట్లాడావంటే.
నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప వేదాంతి.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు శంకర్ జాదా జిందాబాద్ సినిమాలోని మన చిరంజీవి గారు తానా అంటే తందానా ఎందుకు అన్నారు మీరు? అంతా నాకు తెలియదు. మొన్న మొన్న ఆర్ఆర్ మూవీ సినిమాలో కూడా పాపం రాజమౌళి గారు మరి ఏమనుకున్నారు ఇటు అందరినీ చూపించారు కానీ గాంధీ గారిని చూపించలేదు.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
చూసిన కాలం మనం నిందలు వేసేయకూడదు కదా. అయిపోయిన కానీ మొన్న మొన్నటి నుంచి స్టార్ట్ అయింది. జస్ట్ ఒక నా యూట్యూబ్లో చూడండి, దరిద్రమైన వీడియో ఉంది గాంధీ గారి మీద, తెలుగులోనే ఉన్నాయి ఆ ఆనిముత్యాలన్నీ తెలుగు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
స్వతంత్రం సంపాదించి పెట్టారు కదా. గాంధీ గారి గురించి దారుణమైన నిజాన్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మీకు తెలియదు కదా, ఆయన చేసిన మీద పెద్ద అతిపెద్ద రిమార్క్ ఏదైతే ఉందో, ఆ ప్యానల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, మనం బ్రిటిషర్స్ పంతొమ్మిది వందల నలభై ఏడులో పదహారు మంది గ్రూప్ మెంబర్స్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఇచ్చి ఓటేస్తే ఒకే ఒకరు నెహ్రూకి ఓటేశారంట. అయినా కూడా గాంధీ గారు ఆ పదహారు మంది వేసిన ఓటుని రద్దు చేసి ఒక్కడు వేసిన నెహ్రూని ప్రధానమంత్రి చేయగల.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను? ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?